సాంధకార హతజ్యోత హతరాక్షస పుంగవ, చీకటి అయిపోతుంది ఈ లంకా పట్టణం అంతా అతి తొందరలో. హతరాక్షస పుంగవ, ఈ యొక్క రావణాసురుడి వీరులంతా కూడా మరణిస్తారు, రావణాసురుడు కూడా మరణిస్తాడు. అప్పుడు కాంతి విహీనమైపోతుంది. భవిష్యతి పురీ లంక నిర్దగ్ధ రామసాయకై, అటువంటి లంకని అతి తొందరలో నేను చూస్తా అని సీతాదేవి అనుకుంటుంది. యది నామ ససూరో మాం రామో రక్తాంతలోచన జానీయాద్వర్తమానాం హి రావణస్య నివేశనే. సూర్యుడు ఎర్రని నేత్రములు కలవాడు అయిన రాముడు నేనిక్కడ రావణుని గృహములో ఉన్నట్లు తెలుసుకుంటాడా? తెలియదేమో. తెలియకపోబట్టే ఇంకా రాలేదేమో రాముడు. రాముడికి నేను ఇక్కడ ఉన్నట్టు తెలియదు. ఒకవేళ తెలిస్తే ఎందుకు ఆగాడు రాకుండా? తెలియకపోవచ్చు అని మనస్సులో సీతాదేవి అనుకుంటుంది. యది నామ ససూరో మాం రామో రక్తంతలోచన జానీయాద్వర్తమానాం హి రావణస్య నివేశనే. ఎర్రని నేత్రములు కలవాడు అయిన శ్రీరాముడికి నేను ఇక్కడున్నట్లు రావణుని గృహములో ఉన్నట్లు తెలియదు, తెలుసుకొనగలడా? అనేనతు నృశంసేన రావణేనాధమేన మే సమయోయస్తు నిర్దిష్టస్థస్య కాలోయమాగతః.
సచ మే విహితో మృత్యురస్మిన్ దుష్టే న వర్తతే. సచ మే విహితో మృత్యురస్మిన్ దుష్టే న వర్తతే. క్రూరుడు నీచుడు అయిన ఆ రావణుడు నాకిచ్చిన గడువు పూర్తి కావచ్చుచున్నది. నాకు విధించిన ఈ మృత్యువు ఈ దుర్మార్గునికి ఎందువలన వచ్చుటలేదో సీతాదేవి అనుకుంటుంది. రావణుడు నాకు రెండు నెలలు సమయం ఇచ్చాడు, అది కాస్త అయిపోవస్తుంది. అటువంటి నాకు నన్ను చంపుతానని చెప్పాడు, నీకు చావు వస్తుందని చెప్పాడు. అటువంటి చావు రావణాసురుడికి ఎందుకు రావట్లేదు అని అనుకుంటుంది, మన మనసులో అనుకుంటుంది. సచమే అకార్యం మే.